ఐదవ అధ్యాయం వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరమున శివాలయమునందు గాని విష్ణు ఆలయం నందు గాని శ్రీమద్ భగవద్గీత పారాయణం తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి సర్వ పాపములను నివృత్తి అగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడకందలి శ్లోకంలో నొక్క పాదమైనను కంఠస్థమొనరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామంను యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనకరాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువనకు నీచ జన్మం ఎలా కలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించిరి. కిరాత మూషికములు మోక్షము నొందుట. రాజా, కావేరి తీరమందొక చిన్న గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనొక పుత్రుడు కలడు. వారి పేరు శివశర్మ. చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారభంగా పెరుగుట వలన నీచ సహవాసనములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూచి ఒకనాడతని తండ్రి కుమార్ని పిలిచి, బిడ్డా, నీ దురాచారములు కంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోవచున్నాను. కాన నువ్వు కార్తీక మాసంన నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయంన దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపమును తొలగుటయే కాక నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటుల చేయుమని బోధించెను. అంతట కుమారుడు తండ్రి స్నానం చేయటం వంటి మురికి మురికిపోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిది కదా అని వ్యతిరేక వర్ధముతో పెడాసరంగా సమాధానం ఇచ్చిండు. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాసం ఫలమునంత చులకనగా చేస్తున్నావు కదా, నీవు అడవులో రావి చెట్టు తొర్రయందు ఎలక రూపంలో బతికేదుగాక అని కుమార్ కుమారునికి శాపించెను. ఆ శాపంతో కుమారుడు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, ఆ జ్ఞానాంధకారంలో బడి దైవమును దైవకార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావమును గ్రహింపలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాప్తం కలిగినది. నాకు శాప విమోచనం ఇప్పుడే విధంగా కలుగునో దానికి తగు తరుణోపాయమేమో వివరింపుమని ప్రాధేయపడెను. అంతట తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుచు మూషికమువై పది ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగింది.
కలిగి ముక్తి నొందుతువు అని కుమారుని ప్రోడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలమును తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరి నది తీరమున సమీపన నుండి చే స్నానమర్థమై నదికి వెళ్ళువారు అక్కడ ఉన్న ఆ పెద్ద వృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండేది. వారు ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒక మహర్షి అను విశ్వాసమిత్రులను శిష్య సమేతంగా కావేరిని స్నానార్థమై బయలుదేరారు. అట్లు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికం ఉన్న ఆ ఉతవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండరు. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికం విరి దగ్గరనున్న పూజా ద్రవ్యంలోని ఏదైనా తినే వస్తువు దొరుకుందేమోనని బయటకు వచ్చి చెట్టు కిందట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసార్లే ఉందురు, వీరి వద్దనున్న ధనం ధనమహిమరించవచ్చునాయ్ అని దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వర్లే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు, ఎందుకండి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుచున్నది, ఘన వివరింపుము అని ప్రాధేయపడ్డాడు. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరి నది స్నానార్థమై ఈ ప్రాంతంలో వచ్చితిమి, స్నానమాచరించి కార్తీక పురాణమునకు పతరించుచున్నాము, నీవును ఇచ్చట కూర్చుండి సావణుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహత్యం శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకం వచ్చిన పురాణ శ్రవణమంతరం వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారంనకై చెట్టు మొదట దాగి ఉన్న పురాణమంతయు వినుచుండిన ఎలక కూడా తన వెనకటి బ్రాహ్మణ రూపం నుండి ముని మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుడనైతిని తన వృత్తాంతమంతయు చెప్ప విడలిపోయెను. కనుక జనక, ఇహములో సిరి సంపదలు పరలోకంన మోక్షం కోరువారు తప్పక ఈ కార్తీక పురాణంను చదివి ఇతరులకు వినిపించవలెను. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయ పారాయణం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.